గ్రేటర్ హైదరాబాద్లో చాలా ధర్నాలు జరిగినాయి, రాస్తారోకోలు జరిగినాయి, అన్ని జరిగితే ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే జస్ట్ 40% పెంచింది. 40% అని అంటే మీరు 40 అనుకోకండి, మహా అంటే ఇప్పుడు 1500 నుంచి 2100కు అయింది కదా, అంటే రోజుకి 20 రూపాయలు. ఇప్పుడు గుడ్డు ధర ఎంత? 8.5, 8 రూపాయలు నడుస్తుంది. ఒక అరటి పండు అప్పుడప్పుడు 7 రూపాయలు కూడా ఉంటుంది. అంటే పెంచిన డైట్ ఛార్జీల వల్ల ఏం జరుగుతుంది? మహా అయితే ఒక గుడ్డు, ఒక అరటి పండు వస్తుంది. ఇంకా ఎప్పుడైనా మిగతా ఏదన్నా ఇవ్వాలనుకుంటే కనీసం ఒక ఛాయ్ పోయగలుగుతారు అంతే. అయితే ఇది మా పిల్లలకి ఏదైతే బహుజన మా విద్యార్థులకి ఆ డైట్ ఛార్జీలు సరిపోవని మేము ఏం చేసినాం, 3000. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మీకు తెలుసా ఒక విషయం, ఉస్మానియా యూనివర్సిటీలో మేము 1500 కడతాం కదా, గవర్నమెంట్ 1500 పే చేస్తుంది. మీదికెళ్ళి మేము 1700 పే చేసి 3200, 3300 బిల్లు వస్తుంది మంత్లీ. మన దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ 3300 తీసుకున్నప్పుడు మనకు కూడా అంతే ఇవ్వాలి కదా. సో అదే ఉద్దేశంతో స్టేట్ వైడ్ ఇప్పుడు మళ్ళీ అదే యాక్టివిటీలో భాగంగా మేము 3500 మనకు డైట్ ఛార్జీలు పెంచాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన చేస్తున్నాం. సో అందులో భాగంగానే మిమ్మల్ని కలుసుకోవడానికి అవకాశం ఎవరిచ్చారని అంటే వెంకన్న, ఇక్కడ రాజన్న, శంకరన్న వీళ్ళందరూ మన పిల్లలు ఉన్నారు.